హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL నుంచి సరికొత్త బడ్జెట్ ప్లాన్ 199 రూపాయలకి అన్‌లిమిటెడ్ బెనిఫిట్స్. ప్రభుత్వ టెలికాం కంపెనీ BSNL తన వినియోగదారులకు ఎటువంటి అదనపు షరతులు లేదా ఛార్జీలు లేకుండా కేవలం 199 రూపాయలతో 30 రోజుల పాటు అపరిమిత కాలింగ్, 4G డేటాను అందిస్తుంది. అయితే దేశంలో ఇతర టెలికోల కంటే ప్రీపెయిడ్ విభాగంలో మరిన్ని ఎంపికలను అందిస్తుంది. అటువంటి మంచి BSNL plan 199 రూపాయల ప్లాన్. ఇది వినియోగదారుల కోసం బండిల్ చేసిన ప్రయోజనాలు అందిస్తుంది. దీని గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. BSNL తన 199 ప్రీపెయిడ్ను 30 రోజుల పూర్తి వ్యాలిడిటీతో అందిస్తుంది. ఇతర టెలికాంలు వినియోగదారులకు 28 రోజుల ప్లాన్ లేదా అదే మొత్తానికి తక్కువ చెల్లుబాటు ఆప్షన్లు మాత్రం అందిస్తాయి. ఇంకా BSNL ఈ ప్లాన్తో వినియోగదారులకు 100 SMSలు డైలీ, అపరిమిత వాయిస్ కాలింగ్తో పాటు 2 GB రోజువారీ డేటా అందిస్తుంది. మరే ఇతర టెలికాం ఆపరేటర్ కూడా ఈరోజు 199 రూపాయలకి 1.5 GB రోజువారీ డేటాను అందించడం లేదు. BSNL ఈ బడ్జెట్ ప్లాన్ బెనిఫిట్స్ విషయానికి వస్తే ఇది 30 రోజుల ప్రీపెయిడ్ ప్లాన్. అయితే ఈ ప్లాన్లో మీరు సూపర్ ఫాస్ట్ డేటా అనుభవాన్ని ఆస్వాదించలేరు. కానీ BSNL సిమ్ని రెండవ నెంబర్ ఉపయోగించే వ్యక్తులు కూడా సరిపోతుంది. BSNL మంచి 3G coverage జోన్లో ఉన్న చాలామంది వ్యక్తులు బేసిక్ బ్రౌజింగ్ చేస్తున్నారు. ఈ ప్లాన్ అటువంటి వారికి సరిపోతుంది. మీకు ఇప్పటికే తెలిసినట్లుగా BSNL కూడా భారతదేశం అంతటా వినియోగదారులకు 5G నెట్వర్క్లను అందుబాటులో తీసుకురావడం కృషి చేస్తుంది. ప్రభుత్వ ఆధీనంలో టెల్కో ఇప్పటికే కోర్ నెట్వర్క్ ట్రయల్స్ను పూర్తి చేసి 5G సిమ్ను ప్రారంభించింది. రాబోయే కొద్ది సంవత్సరాలు వారు తమ సొంత 5Gని ప్రారంభించినప్పుడు ఇది భారతదేశంలో కూడా భారీ ప్రభావం చూపుతుందని భావిస్తున్నారు. ఈ BSNL నెట్వర్క్లు 5G కవరేజ్లో నివసిస్తున్న కస్టమర్లకు అందుబాటులోకి వచ్చినప్పుడు ప్రీపెయిడ్ ప్లాన్ మరింత విలువైనగా మారుతాయి. ప్రస్తుతానికి 4G వినియోగదారులు ఈ ప్లాన్ ప్రయోజనాలను పొందగలరు.